హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఎక్కడుంది అనుకుంటున్నారా? డైరెక్ట్ సూరత్ నుంచి వచ్చే శారీస్ మీకు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? సో డైరెక్ట్గా బాంబే నుంచి వచ్చే టాప్స్ ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటున్నారా? సో ఇప్పుడైతే మీకు క్లారిటీ దొరికేస్తుందండి. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు Surat and Bombay Discount Store. ఇది కంప్లీట్ హోల్సేల్ ఉంటుందండి. షాప్ వచ్చేసి ఇది గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 101, 102, 103, 104, ఇలా వరుసగా చాలా పెద్ద షాప్ ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల వెరైటీస్, అంటే లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటెం దొరుకుతాయి అన్నమాట. లంగాలు, జాకెట్లు, falls, linings, daily wear saris, catalogue saris, పట్టు శారీస్, అన్ని వెరైటీస్ అయితే మీకు ఒకే ఒక్క చాట దొరుకుతాయండి. Surat Bombay Discount Store, Guntur. ఇదంతా కూడా షాప్ వ్యూ ఉంటుంది. ఇట్లా మెట్లు ఉంటుంది, పైకి వెళ్తే టాప్స్ సెక్షన్ ఉంటుందండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, గోడంలోకి వెళ్దాము. అక్కడ ఏం మోడల్స్, ఈరోజు స్పెషల్ వీడియో ఏముంటుందో చూద్దాము. హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So Monday కాబట్టి వీడియో స్పెషల్గా ఉంటుంది, అలాగే ప్రైసెస్ కూడా స్పెషల్గా ఉంటాయి. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో మీరు కాంబో కాకుండా సింగిల్ క్యాటలాగ్ కూడా తీసుకోవచ్చు. సో మళ్ళీ మీ కాంబో ఆఫర్స్ అనేవి డైలీ వస్తూనే ఉంటాయి. సో ఒకరోజు ఏమో సింగిల్ సెట్, అంటే కొంతమంది అడుగుతున్నారు కాంబో కదన్నా, ఒక సెట్ రెండు సెట్ కూడా తీసుకునే వాళ్ళు ఉన్నాం కదా, సో అలా కూడా చేయని అడుగుతున్నారు. సో మీకు అలా వస్తుంది, ఇలా వస్తుంది, రెండు ఆఫర్స్, రెండు వెరైటీస్ వస్తాయి. సో చాలామంది కాంబోస్ కూడా బాగా తీసుకుంటున్నారు. సో ఆ రెస్పాన్స్ ఉంది, మనం మంచి ప్రైస్ ఇస్తున్నాం నమ్మకంతో. సో ఈ రోజు అయితే సింగిల్ క్యాట్లాగ్ కూడా మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఈ రోజు స్పెషల్ వీడియోకి వెళ్దాం. సో స్పెషల్ వీడియోకి వెళ్ళే ముందు మన షాప్ అడ్రస్, ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. కంప్లీట్గా గుంటూరులో ఉంటుంది, గుంటూరు సిటీ మార్కెట్. మన షాప్ అడ్రస్ వచ్చి గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు అనమాట. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో ఫస్ట్ ఐటమ్ మీరు చూస్తున్నారు. సో చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇట్లా ఇది తీసుకోను, నువ్వు ఇది తీసుకో. సో ఇప్పుడు అయితే పళ్ళు పాటు నుంచి మీరు గమనిద్దాం. సో ఈ ఐటమ్ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత క్లాసీగా, ఎంత స్పెషల్గా ఉంటుందో ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మీకు ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తున్నాను. చూడండి, మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్స్ లో చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వస్తుంది. చూడండి ఎంత పెద్ద శారీ వస్తుందో మీకు శారీ కూడా వచ్చేసి. సో బ్లౌజ్ ఎండింగ్ లో బ్లౌజ్ అనేది మీరు చూస్తున్నారు. సో మరి ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు అందిస్తున్న ఒక సూపర్ ప్రైస్ చెప్పమంటారా? జస్ట్ ₹249 మాత్రమే, కేవలం ₹249 మాత్రమే. సో ఈ వీడియోలో స్పెషల్ ఏంటంటే మీరు సింగిల్ సెట్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఒకసారి దీంట్లో ఉన్న కలర్స్ అయితే మనం వాచ్ చేద్దాము. కలర్స్ చేతికంది. సో దీంట్లో ఒకసారి కలర్స్ చూద్దాం మనం, ఏం కలర్స్ అయితే దీంట్లో అందుబాటులో ఉన్నాయి అనేది. సో ఇట్లా కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా గుంటూరులో ఉన్న సూరత్ షాప్ అండి, Surat Bombay Discount Store city మార్కెట్లో ఉంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి. రకరకాల మోడల్స్ అప్డేట్స్ అనేది మీకు దొరుకుతాయి. సో ఇంతే కాకుండా మీరు చూస్తున్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీకు బార్డర్స్ మారుతాయి అన్నమాట. మీరు గమనించండి, కలర్స్ అనేది అర్థం కాకపోతే బార్డర్స్ చూడండి.
బార్డర్లో ఉన్న కలర్స్ని బట్టి శారీ డిజైన్ అని ఉంటుంది. డిజైన్ మొత్తం ఒకటే, కలర్స్ అలా చేంజ్ అవుతూ ఉంటాయి. చూడండి, 8 రంగుల మ్యాచింగ్. సో 8 రంగుల మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో మనం ఇస్తున్న ప్రైస్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం స్పెషల్గా ఇస్తున్న 249 రూపీస్ మాత్రమే. సో ఈ ఛాన్స్ ఆఫర్, ఈ స్పెషల్ వెరైటీస్ మాత్రం సోమవారం స్పెషల్ వీడియో కింద ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ మరో క్యాట్లాగ్ ఐటమ్ రెడీగా ఉంది, చూసాను. చీరలు అంటే మెత్తటి చీరలు అన్న, మెత్తగా ఉండాలి మెత్తగా ఉండాలి చీరలు అంటారు. సో దూది కన్నా కాదు, స్పాంజీ కన్నా మెత్తటి చీరలు మీకు అందిస్తున్నాను ఈరోజు స్పెషల్గా. చూడండి, ఒక స్పెషల్ ఆఫర్లో స్పెషల్ వెరైటీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో మోడల్. మళ్ళీ డిజైన్ అంతా కూడా బార్డర్ అంతా కూడా ఇలా మొత్తం బార్డర్ కూడా స్పెషల్గా, మళ్ళీ శారీలో కూడా కంప్లీట్గా జెరీ లైన్స్తో చూడండి, టోటల్ డిఫరెంట్. అదే చెప్తున్నానండి, ఇలా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ ఎక్కడుంది? Surat Bombay discount store, Surat shop, గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్లో ఉంది. కొత్త కొత్త వెరైటీస్, ఎక్కడ దొరకని కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సో ఒకసారి దీని బ్లౌజ్ కూడా చూద్దాము. అలాగే మీరు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు డైలీ అప్డేట్స్ దొరుకుతాయి అనమాట. సో మార్కెట్లో అందరికన్నా ముందుగా అన్న ఏం కొత్త డిజైన్స్ ఇస్తున్నాడు, ఏం కొత్త ప్రైసెస్ ఇస్తున్నాడు అనేది. సో ఒకసారి డిజైన్ చూడండి, ఇలా కింద పెడతా నిదానంగా ఒకసారి డిజైన్ చూపించమ్మా. సో చాలా డిఫరెంట్ లుక్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. 8 రంగుల మ్యాచింగ్ తో అవైలబుల్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఒకసారి ఇది ఎలా దొరుకుతుంది మీకు అంటే కాంబోలో దొరుకుతుందా, బాక్స్ లో దొరుకుతుందా, కవర్ లో దొరుకుతుందా చూద్దాం. ఒకసారి దీని బాక్స్ కూడా చూపిస్తాం మీకు. సో ఈ ఐటమ్, సో చక్కగా ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కని ఇలా బాక్స్ ప్యాకింగ్ లో దొరుకుతుందండి ఐటమ్ వచ్చేసరికి. సో మనం ఇస్తున్నాము మెస్మరైజింగ్ ప్రైస్. మరి ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? సో మరి ఇంత హెవీ క్వాలిటీ, ఎంత మెత్తడి చీరలో ఎంత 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 అనుకుంటున్నారా? జస్ట్ 319 రూపాయలు మాత్రమే. సో ఈ స్పెషల్ వెరైటీ 8 కలర్స్ కాంబోలో వస్తుంది. నేను మీకు అందిస్తున్న ప్రైస్ 319 రూపాయలు మాత్రమే, మరి అది కూడా బాక్స్ కాంబోలో. సో ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి ఆఫర్స్ మిస్ అయితే మీకైతే మంచి లాభం ఖచ్చితంగా మిస్ అయినట్టే. సో ఇలాంటి ఆఫర్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా సింగిల్ సెట్ అయినా తీసుకోవచ్చు. సో అన్ని నచ్చితే అన్ని తీసుకోండి, ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇలాంటి వెరైటీస్ అద్భుతాలు ఇంకా చాలా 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 మరెన్నో ఉన్నాయి. నెక్స్ట్ మరొక వీటి గురించి మనం తక్కువ చెప్పుకుంటేనే మంచిది, ఎందుకంటే అన్ని చోట్ల ఫుల్ హల్చల్ చేస్తుంది. కోలాటం శారీస్ అని, బుట్టబొమ్మ శారీస్ అని రకరకాల పేర్లతో పిలుచుకుంటున్నారు. సో ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. కానీ మనకి ఇంపార్టెంట్ ప్రైస్. సో ఐటమ్ అన్ని చోట్ల దొరుకుతుంది ఈ ఐటమ్, ఎందుకంటే హిట్ అయింది కాబట్టి. మరి ప్రైస్ ఎవరు తక్కువకి ఇస్తున్నారు అనేది ముఖ్యం కదా. సో ఇప్పుడు నేను మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను ఐటమ్ వచ్చేసరికి. సో ఒకసారి శారీ అయితే చూడండి మొత్తం కూడా. ఇది పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు పార్ట్ మొత్తం ఒకసారి కవర్ చేయమ్మా. కింద పెట్టు. పళ్ళు మొత్తం కూడా టోటల్గా ఫుల్ వర్క్ వస్తుందండి. శారీ మొత్తం కూడా టోటల్గా కంప్లీట్ వర్క్ వస్తుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇట్లా మంచిగా సూపర్గా ఉంది కదా, నాట్యం వేస్తూ ఇట్లా భరతనాట్యంతో. సో ఇప్పుడు చూద్దాము ఒకసారి బ్లౌజ్ అది చూద్దామా మనం. సో బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది. బ్లౌజ్ కూడా ఒక సూపర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్. సో చూస్తున్నారు కదా, సూపర్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా దగ్గరగా చూపించు, చాలా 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 స్పెషల్గా ఉంటుంది బ్లౌజ్ కూడా. సో ఎంత మెత్తగా ఎంత జారిపోతుందో ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఏం రంగులు అవైలబుల్ అనేది మనం ఒకసారి చూద్దాం. ఇది కూడా చక్కని బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడైతే ప్రైస్ టైం. సో మరి ప్రైస్ సూరత్లో షాప్ అంటున్నాడు అన్న, మరి అందరికన్నా తక్కువ ప్రైస్ ఉండాలి కదా. సో ఇప్పుడు నేను ప్రైస్ చెప్తాను, మరి అందరికన్నా తక్కువ ఉందో లేదో మీరే చూసుకోండి, మీరే బుక్ చేసుకోండి. కేవలం 589 రూపీస్ మాత్రమే. సో నేను ఇస్తున్న సూపర్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 589 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ ప్రైస్. మరి మిస్ అయ్యేలాగుందా? మిస్ అయ్యేలాగా అస్సలు లేదు కదా. చక్కని బాక్స్ ప్యాకింగ్లో ఇస్తానండి. ఇది కూడా ఐటమ్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ వచ్చేసరికి 589 రూపీస్ మాత్రమే. ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి మోడల్స్ ఇంత తక్కువ ప్రైస్లో మన షాప్లో తప్పితే ఎక్కడ దొరుకుతాయి? సో ఎక్కడ దొరకవు, ఎందుకంటే ఇది కంప్లీట్గా సూరత్ షాపు గుంటూరులో ప్రారంభమైపోయింది. అన్ని కూడా ఛాలెంజింగ్ ప్రైసెస్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది ఫెస్టివల్ దాకా. సో చక్కగా మాక్సిమం స్టోరే విజిట్ చేయండి. నా ప్రిఫరెన్స్ స్టోరే విజిట్ చేయండి, ఎందుకంటే స్టోర్ విజిట్ చేస్తే మనం చూపించిన వాటితో పాటు ఇంకా చాలా రకాల మోడల్స్, వెరైటీస్ ఉంటాయి. అన్ని మనం వీడియోలో చూపించలేం కనుక. సో కుదరలేదు అనుకుంటే మాత్రం ఆన్లైన్లో చక్కగా బుక్ చేసుకోండి, అదిగో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా. ఈ ఐటమ్ నేను ఇస్తున్న ఛాలెంజింగ్ ప్రైస్ జస్ట్ 589 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక స్పెషల్ క్యాటలాగ్ ఉంది, చూసేద్దాం. సూపర్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ కూడా కొరియన్ స్పెషల్ అన్నమాట. సో చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. సో ఫ్యాన్సీలో ఇది ఒక టాప్ సూపర్ ఐటమ్ అన్నమాట. సో పళ్ళు చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మొత్తం శారీ కూడా చాలా చాలా స్పెషల్ వీవింగ్ తో, స్పెషల్ డిజైన్స్ తో వస్తుంది. మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా చాలా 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 స్పెషల్ డిజైన్ అనమాట. సో ఇలాంటి కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ మనం చెప్పేది ఏంటంటే అందరూ రెగ్యులర్ గా అమ్మే డిజైన్స్ వద్దండి మనకి. సో మనకి ఏంటంటే అందరూ అమ్మే డిజైన్స్ కాకుండా ఇలా స్పెషల్ వెరైటీ, స్పెషల్ డిజైన్స్ గా ఉంటే మీకు సేలింగ్ అనేది బాగా జరుగుతుంది. అందరి దగ్గర డిజైన్స్ రొటీన్ గా ఉంటాయి కాబట్టి కొంచెం ఇలా డిఫరెంట్ గా తీసుకెళ్తే మీ దగ్గర మంచి పేరు కూడా వస్తుంది. పలానా వాళ్ళ దగ్గర కొంచెం డిఫరెన్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, మోడల్స్ బాగున్నాయి, అది కూడా ప్రైస్ తక్కువలో ఉంది. సో అట్లా కనుక మీరు కస్టమర్ని కనుక మెప్పించగలిగితే మీకు కంటిన్యూ 365 డేస్ వ్యాపారం అనేది ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే మార్కెట్ కాకుండా మన దగ్గర సపరేట్గా ఉంటాయి డిజైన్స్, మోడల్స్ అనేది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ ఐటమ్ వచ్చేసరికి చూద్దాం ఒకసారి. చాలా లవ్లీ కలర్స్ వస్తాయండి, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో కొత్త డిజైన్స్ అమ్మండి, కొత్త వెరైటీస్ అమ్మండి. సో మొత్తం కూడా ఇలాంటి బ్లాక్ బస్టర్ హిట్స్ మన దగ్గర దొరుకుతాయి అనమాట. సో ఈ ఐటమ్స్ అన్ని కూడా, సో దీంట్లో ఏం కలర్స్ మ్యాచింగ్ ఉందో కూడా మనం ఒకసారి చూద్దాము. 8 రంగుల మ్యాచింగ్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్లో వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మరి ఎలా ప్యాకింగ్ ఎలా వస్తుంది ఏంటనేది కూడా చూద్దాం. చూడండి, చక్కని బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, కవరు ఫోటో చక్కని బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఇప్పుడు ఈ వైట్ బాక్స్ కూడా మంచి డిమాండ్ ఉంది, చక్కగా అట్రాక్టివ్గా ఉంటుంది ఐటమ్ కూడా వచ్చేసరికి. సో 8 రంగుల మ్యాచింగ్ కూడా మీరైతే ఇప్పుడు చూస్తున్నారు. పర్పుల్ కలర్ చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం ఆల్ కలర్స్ కూడా అన్ని సూపర్ హిట్ కలర్సే ఉన్నాయి దీంట్లో. పింక్ చూడండి, మొత్తం కూడా 8 రంగుల మ్యాచింగ్. ఒకసారి దీని క్యాట్లాగ్ కూడా చూద్దాము. క్యాట్లాగ్ వెరైటీ కూడా చక్కని 8 రంగులతో సూపర్గా ఉంటుంది. సో బాక్స్ ప్యాకింగ్ కూడా చూసారు కదా, డిజైన్ కూడా చాలా చాలా స్పెషల్ డిజైన్ ఉంటుంది. సో ఇట్లా సో 8 రంగుల మ్యాచింగ్. మరి దీని ప్రైస్, దీని ఒకసారి ప్రైస్ చూద్దాం మనం ఎంత ఉంది ఏంటి అనేది. ఈ కొరియన్ వచ్చేసరికి మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, దీని మీద రాసింది కేవలం 385 రూపాయలు మాత్రమే. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ 385 రూపాయలు మాత్రమే. సో ఇలాంటి స్పెషల్ ప్రైసెస్, స్పెషల్ మోడల్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన స్టోర్ విజిట్ చేయాల్సిందే. చక్కగా గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది మన షాప్ వచ్చేసి. చక్కగా దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే చక్కగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ మరొక సూపర్ హిట్ అంటే బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్. చాలా మంది అడుగుతున్నారు కదా, కొంచెం బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్లో ఉండాలన్నా, అదైతే ఇప్పుడు ఫెస్టివల్కి మంచి సేలింగ్ ఉంటుంది అని. సో దాంట్లో కూడా ఒక స్పెషల్ ఐటమ్ ఉంది, తీసుకొచ్చేసి చూసేద్దాం. జిమ్మిచ్చు చూసుంటారు, అది ఓకే పాత అయిపోయింది. నెక్స్ట్ షిమ్మర్ కూడా పాత అయిపోయింది. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న లేటెస్ట్ క్లాత్ చూడండి, చాలా బాగుంటుంది. ఇది షైనింగ్ అంటారు, షైనింగ్ స్టార్ ఐటమ్ వచ్చేసరికి షైనింగ్ స్టార్ అంటారు. ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. శారీ మొత్తం వేరే లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి ఎంత క్లాసీగా ఉంటుందంటే ఐటమ్ వచ్చేసరికి చూడండి, మొత్తం కూడా కంప్లీట్గా ఫుల్ స్టోన్ ఉంటుందండి. శారీ ఎంతవరకు ఉంటే అంతవరకు కూడా మొత్తం కూడా ఫుల్ స్టోన్ ఉంటుంది. ఇది కూడా మీరు గమనించుకోవచ్చు, ఫుల్ స్టోన్ కూడా చూడండి, శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ ఉంటుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. డిజైన్ కూడా సూపర్ డిజైన్ ఉంటుందండి, మొత్తం కూడా క్లాసీ డిజైన్. ఒకసారి దీని బ్లౌజ్ చెక్ చేద్దాం మనం, ఎలాంటి బ్లౌజ్ ఇచ్చాడు, ఎంత హెవీ వర్క్ ఇచ్చాడు, పార్టీ వేర్ లుక్ ఉందా లేదా అనేది. ఎస్ ఉంటుంది చూడండి, చాలా స్పెషల్గా హెవీ వర్క్ ఉంటుంది అనమాట మొత్తం బ్లౌజ్ కూడా. సో అదే చెప్తున్నానండి, ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ కొత్త వెరైటీసే కాదు, మీకు ప్రైస్ కూడా ఒక సూపర్ ప్రైస్ ఇస్తున్నానండి. ఎవరు ఊహించని ప్రైస్, మీకు ఎక్కడ దొరకని ప్రైస్లో ఇస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ 569 రూపాయలు మాత్రమే. చెప్పాను కదా, ఇది కూడా ఒక చక్కని బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. సో ఇది కూడా ఒకసారి బాక్స్ ప్యాకింగ్ చూపించేస్తే ఇక్కడ చూడండి, ఇది కూడా మీకు ఒక చక్కని బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ 55569 రూపీస్ మాత్రమే, 569 రూపాయలు మాత్రమే. ఇంత heavy work sari blouse work మీకోసం నేను అందిస్తున్నాను స్పెషల్ ప్రైస్లో. మరి ఇలాంటి ప్రైసెస్ మీకు ఎక్కడ దొరకవు మన షాప్లో తప్ప. సో అందుకే చెప్తున్నాను, స్టోర్ విజిట్ చేయండి. ఇంకా రకరకాల మోడల్స్, వెరైటీస్ కుప్పలు తప్పలుగా 100 రకాలు అడిగితే 200 రకాలు ఉంటాయి. 200 అని మీరు ఊహించుకొని వస్తే 500 రకాలు ఉంటాయి. ఇవే కదండి మన దగ్గర 90 రూపాయల నుంచి చీరలు స్టార్టింగ్ ఉంటాయి, 110 రూపాయల నుంచి టాప్స్ స్టార్టింగ్ ఉంటాయి, 35 రూపాయల నుంచి చున్నీలు, 50 రూపాయల నుంచి లెగ్గిన్లు. సో అన్ని రకాల వెరైటీస్, ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అనుకుండా లెగ్గిన్స్, టాప్స్, చున్నీస్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు చీరలు, డైలీ వేర్ చీరలు, nighties, XXXL nighties, 10XL tops కూడా మన దగ్గర దొరుకుతాయండి. సో అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి ఒకే ఒక్క చోట, Surat Bombay discount store, Guntur. So అందుకే స్టోర్కి రండి అని చెప్తున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, చూద్దాం. ఐటమ్ అండి, టాపే కాదు ఒక లెవెల్లో ఉన్న ఐటమ్, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్గా త్రిబుల్ లేయర్స్తో వస్తుంది. శారీ అంతా కూడా చాలా స్పెషల్ ఐటమ్ ఉంటుంది. సో ఇది ఒకసారి ఇది శారీ ఎంత స్పెషల్ ఉంటుందో బ్లౌజ్ అంతకన్నా స్పెషల్ ఉంటుంది అనమాట. సో ఒకసారి మనం చూద్దాం శారీ ఏంటి స్పెషల్, బ్లౌజ్ ఏంటి స్పెషల్ అనేది. సో సూపర్గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. శారీ అంతా కూడా మీకు క్లియర్గా కనపడాలి అనుకుంటే చూడండి, శారీ మొత్తం కూడా step by step step by step మొత్తం కూడా డిజైన్స్ చాలా స్పెషల్గా ఉంటుంది. సో శారీనే స్పెషల్ అనుకుంటే చెప్పా కదా, real mirror heavy brocade work చూడండి, మొత్తం real mirror heavy brocade jacquard work వస్తుంది. వర్క్ అయితే మామూలుగా ఉండదు, ఇది చాలా చాలా హెవీ ఉంటుంది. ఒకవేళ మీరు ఇలాంటి వర్క్ చేపించాలి అనుకుంటే ప్రైస్ చాలా ఉంటుంది. సో ఎందుకు నేను ఇస్తున్నాను కదా మీకు మంచి ప్రైస్లో ఇంత హెవీ వర్క్. చూడండి వర్క్ ఎంత స్పెషల్గా ఉందో, ఎంత హెవీగా ఉందో, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ వచ్చేసరికి. సో ఇది ఎలా వస్తుంది ప్యాకింగ్ అనేది మనం ఒకసారి చూద్దాము. సూపర్ ఐటమ్ అండి. ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ మీరు డైలీ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ జరుగుతాయి మొత్తం అండి. రోజుకు ఒక special special video, special special updates. సూరత్లో ఏది తయారవుతుందో అందరికన్నా ముందుగా మన దగ్గరికి వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసరికి మీకు ప్యాకింగ్ కూడా సూపర్ ప్యాకింగ్ వస్తుందండి. ఆ ప్యాకింగ్ కూడా ఒకసారి మీకు చూపించేస్తాను. సో ఈ రోజు స్పెషల్ వీడియో చాలా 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 స్పెషల్గా రిలీజ్ చేశాను. సో ఈ రోజు చూడండి మంచి ప్యాకింగ్ చూడండి, మంచి ప్లాస్టిక్ బాక్స్తో విత్ క్యాట్లాగు మంచి ప్లాస్టిక్ బాక్స్తో వస్తుంది ఐటమ్, సూపర్గా ఉంటుంది. సో ఇది ఎంత ప్రైస్ అనుకుంటున్నారా? కేవలం 609 రూపీస్ మాత్రమే. సో ఎంత హెవీ ఐటమ్ మనం మీకు అందిస్తున్న ప్రైస్ 609 రూపాయలు మాత్రమే. సో చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. డైలీ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. స్టోర్ విజిట్ చేయండి, గుంటూరులో సిటీ మార్కెట్లో మన స్టోర్ అయితే ఉంటుంది. సో దూరంగా ఉన్న రాలేకపోతుందంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. సింగిల్ క్యాటలాగ్ కూడా మీకు నచ్చితే తీసుకోవచ్చు. సో ఎన్ని రెండు నచ్చినాయి, మూడు నచ్చినాయి, నాలుగు నచ్చినాయి అన్న అన్ని డిజైన్స్ నచ్చినాయి అంటే అన్ని ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా ఫాస్ట్గా పెట్టుకోండి. సింగిల్ శారీస్ ఇవ్వమండి, సింగిల్ సెట్స్ అయితే ఇస్తాము. ఓకేనా, క్లియర్గా ఉంది కదా. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మరొక స్పెషల్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాం. Surat Bombay discount store, Guntur city market.